నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలీస్ కుటుంబాలకు చేయూత, నిరుపేద యువతి వివాహానికి హర్ష అపన్న హస్తం, ఘనంగా ఫుట్బాల్ పోటీలు, కె విశ్వనాథ్ ఖండన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam police commissionerate armed విభాగంలో హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ డి మల్లయ్య కెనాల్ నీటిలో మునిగి మరణించగా, ఆయన భార్య హేమలత, కుమార్తె శ్రీజలకు భద్రతా ఎక్స్గ్రేషియా కింద ఎనిమిది లక్షల రూపాయల చెక్కును మరియు గోదావరిఖని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ గుండెపోటుతో మరణించిన హెడ్ కానిస్టేబుల్ బి సోమరాజు భార్య శోభారాణి, కుమార్తె సాయి ప్రియులకు భద్రతా ఎక్స్గ్రేషియా కింద పదిహేను లక్షల తొంభై తొమ్మిది వేల నూట అరవై రూపాయల చెక్కును ఈరోజు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తన కార్యాలయంలో అందించారు. ఈ సందర్భంగా మరణించిన పోలీస్ కుటుంబాల ప్రస్తుత పరిస్థితులను సిపి అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబానికి పోలీస్ శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, ప్రభుత్వ పరంగా అందాల్సిన ఇతర బెనిఫిట్లను తక్షణమే అందజేసే విధంగా చూస్తామని చెప్పారు. పోలీస్ సిబ్బంది కుటుంబాల సంక్షేమం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరచడంతో పాటు వారి కుటుంబాలకు అండగా ఉంటామని సిపి శ్రీనివాస్ చెప్పారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, ఏఆర్ఏసీపీలు ప్రతాప్, సురేంద్ర, ఏఓ అశోక్ కుమార్, సూపరింటెండెంట్ సంధ్య ఉన్నారు. మానవీయత వెల్లివిరిసింది. ఓ నిరుపేద కుటుంబానికి అపన్నహస్తం అందింది. గోదావరిఖని అంబేద్కర్ నగర్లో రాయమల్లు కుటుంబం పేదరికంలో కొట్టుమిట్టాడుతుంది. రాయమల్లు కూతురు అనూష పెళ్లికి చేయూత ఇవ్వడానికి హర్ష ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు హర్ష ముందుకొచ్చాడు. ఇతని అభ్యర్థనతో హైదరాబాద్ పీపుల్స్ హెల్పింగ్ ఫౌండేషన్ అనూష వివాహానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించింది. ఈ మేరకు ఈరోజు అనూషకు పీపుల్స్ హెల్పింగ్ ప్రతినిధి అస్రత్, హర్ష ఫౌండేషన్ బాధ్యుడు హర్ష చేతుల మీదుగా ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును అనూషకు అందించారు. ఈ సహాయం స్ఫూర్తిదాయకమని పలువురు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు మంత్రి లింగయ్య, సర్వేష్ తదితరులు ఉన్నారు.
ఇది గొప్ప కార్యం, మహత్తరమైన కార్యం. ఒక మాటలో చెప్పాలంటే స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం. ఒక నిరుపేద కుటుంబానికి అపాన్నహస్తం అందించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. హర్ష ఫౌండేషన్ ఈ ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలకు, వినూత్నమైనటువంటి కార్యక్రమాలకు రూపునిస్తున్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి హర్ష ఫౌండేషన్ నిర్వహణలో పిఎస్సి హైదరాబాద్ను కేంద్రంగా చేసుకొని సంతోష్ నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంఘం హర్ష ఫౌండేషన్ ఇచ్చినటువంటి అభ్యర్థన మేరకు వాళ్ళు ముందుకు రావడం, కరోనా కాలంలో అనేక మందిని హక్కున చేర్చుకొని అనేకమైనటువంటి కష్టాల్లో ఉన్న వాళ్లను ఆదుకున్నటువంటి ఆ సంఘం మరి హర్ష ఫౌండేషన్ చేసినటువంటి అభ్యర్థనతో ఈరోజు నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వాళ్లకు చేయూతనివ్వడానికి ముందుకు రావడం చాలా గొప్ప విషయం. అనుష రాయమల్లు మరి మున్సిపల్లో పనిచేస్తూ, పారిశుద్ధ విభాగంలో పనిచేస్తూ, రెక్కాడితే గాని డొక్కాడనటువంటి జీవనంలో ఉంటూ కుటుంబపరమైనటువంటి సమస్యలతో ఉన్న సమయంలో తన కూతురు వివాహానికి ఆయన పూనుకోవడం, మరి అనుష వివాహానికి చేతన అంటే సహాయం అందించడం కోసం వారు రాయమల్లు కోరడం, కోరగానే వెంటనే స్పందించి హర్ష ఫౌండేషన్ వాళ్ళను సంప్రదించి ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం చాలా గొప్ప విషయంగా మనం భావిస్తున్నాం. మరొక రూపాయి ఇవ్వడానికే వెనుక ముందు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మేము ఉన్నాం, మీకు తప్పకుండా చేయూతనిస్తామని ఒక మంచి భవిష్యత్తును, ఆమె వైవాహిక జీవనానికి సంబంధించినటువంటి ఒక మంచి భవిష్యత్తును అనుషకు అందించినటువంటి సందర్భంగా ఈ రెండు స్వచ్ఛంద సంఘాలకు, ఈ గోదావరిఖనిలో ఉండేటువంటి స్వచ్ఛంద సంఘాలన్నింటి పక్షాన, ఈ సమాజం పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇట్లా.
ప్రతిఘటన పోరాటం నుండి భయపడి పారిపోయిన సాదినేని వెంకటేశ్వరరావుకు తనను బహిష్కరించే అర్హత లేదని న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ చంద్రన్న నాయకత్వంలో బలమైన ప్రతిఘటన పోరాటాలు నిర్మిస్తామని, సాదినేని వెంకటేశ్వరరావు చర్యలు విప్లవోద్యమానికి విఘాతమని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె విశ్వనాథ్ అన్నారు. గోదావరిఖనిలో ఈరోజు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కట్ట విశ్వనాథ్ మాట్లాడుతూ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శిగా, కేంద్ర కమిటీ కార్యదర్శిగా చంద్రన్న నాయకత్వంలో పనిచేస్తున్న కె విశ్వనాథ్ అనే తనను పార్టీ నుండి బయటకు వెళ్లి మరో వర్గాన్ని ముఠాను ఏర్పాటు చేసుకున్న సాదినేని వెంకటేశ్వరరావు చేస్తున్న చర్యలు, అతని విధానాలు ప్రతిఘటన పోరాటానికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయన్నారు. పార్టీ కేంద్ర కమిటీ నాయకత్వంలో పనిచేస్తున్న తనపై సాదినేని వెంకటేశ్వరరావు పూర్తిగా నిరాధార పసల్లేని ఆరోపణలు చేశారన్నారు. ఆర్థిక అరాచాలకు పాల్పడ్డానని, సెటిల్మెంట్ దందాలు చేశానని ప్రకటనలో పేర్కొనడం అతని దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. సాదినేని తనపై చేసిన ఆరోపణలపై పౌర హక్కుల సంఘం నాయకత్వంలో బహిరంగ చర్చకు సిద్ధమేనా అని విశ్వనాథ్ సవాల్ విసిరారు. చిత్తశుద్ధి ఉంటే బహిరంగ చర్చకు రావాలని సవాల్ చేశారు. ఇంకా ఈ సమావేశంలో ఉమ్మడి జిల్లా నాయకులు B Gopinath, Damuka Lachanna, Kantaiah, L Bheemaiah, M D Anwar, రమేష్, లక్ష్మీనారాయణ ఉన్నారు. గోదావరిఖనిలోని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఈరోజు పదవ senior inter district men football selection ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను సింగరేణి మెడికల్ అధికారి రాజేశ్వర్ ప్రారంభించారు. ఈ టోర్నమెంట్లో ఉమ్మడి పది జిల్లాల నుండి ఫుట్బాల్ జట్టు పాల్గొంటూ ఉన్నాయి. జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ నిర్వహణలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు W Ganapathi, R A Naidu, Samala Satyanarayana, W Vijaya, Naresh తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.